Rajanna Sircilla జిల్లా నుండి.
PERIYAR Q NEWS.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ.
తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల వరకు ఇక్కడ లబ్ధిదారులను ఎంపిక చేస్తామని చెప్పేసి చెక్లను వదిలింది కదా, మరి ఎప్పుడు వచ్చారు మీరు ఇక్కడికి?
చెప్పారు. తొమ్మిది తొమ్మిదిన్నరకు వచ్చినాం మేము. ఇలా డ్యూటీ పోయేది, డ్యూటీ బంద్ చేసుకొని వచ్చినా ఇలా నేను.
ఏడికి?
నేను వేరే కంపెనీలో పనిచేస్తా, ఆ డ్యూటీ బంద్ చేసుకొని ఇవాళ ఉన్న లీవ్ పెట్టుకొని.
మరి వచ్చిండ్రా బ్యాంక్ అధికారులు?
ఓళ్ళు రాలేరు. తొమ్మిదిన్నర నుంచి ఇంతవరకు పన్నెండు అవుతుంది, ఇంతవరకు ఓళ్ళు లేరు.
మరి ఎర్రటి ఎండలో ఎర్రటి ఎండలో తాగడానికి కొంచెం మంచి నీళ్ళని పెట్టిండ్రా ఇక్కడ?
మంచినీళ్ళు కాదు కదా, ఓళ్ళు లేరు అసలు, ఓళ్ళు పట్టించుకుంటూ లేరు, అత్తరు అలా చెప్పేటోళ్ళు కూడా లేరు. ఏం చెప్తాం ఇప్పుడు? ఓళ్ళు వాడు చెప్పా చెప్తామంటే పట్టించుకునేటోళ్ళు లేరు కదా, ఓళ్ళకి చెప్పాలి. ఏం చెప్తాం? తొమ్మిది గంటలకు వస్తే ఇప్పటిదాకా ఓడు పట్టించుకునేటోడు కూడా లేడు. ఇప్పుడు జాబ్ పెట్టుకొని లీవ్ పెట్టుకొని వచ్చినాం. రేపు మళ్ళీ రేపు రావాలంటే మళ్ళీ రేపు లీవ్ ఓడిస్తాడు, ఒక రోజు అంటే ఇస్తాడు. రోజు లీవ్ ఇస్తారా?
అంటే బ్యాంక్ అధికారులు రాలే. మరి సెక్యూర్ ఏంటంటే ప్రత్యేకంగా గంభీరావుపేట నర్మాల గ్రామంలో రెండు వందల పద్నాలుగు మంది అంటే ఏమి ఆ దరఖాస్తు పెట్టుకున్నారు.
రాలే.
వీళ్ళకి ఎంపిక చేయడానికి, వాళ్ళు నిర్ధారణ చేయడానికి, వాళ్ళని వెరిఫికేషన్ చేయడానికి బ్యాంకు సిబ్బందితో గ్రామ పంచాయతీ కార్యాలయంలో గట్టిగా
పేపర్ మట్టుకే ఉంది అంతే, ఆచరణ ఏం లేదు. ఏదైనా అంతే ఉంది, చెప్పుడు మట్టుకే ఉంది కానీ ఆచరణ లేవు, ఏమి ఏది లేదు. ఇప్పుడు నాకు రేషన్ కార్డు కూడా పే రేషన్ కార్డులో కూడా నా పేరు ఇచ్చారు, కొత్త రేషన్ కార్డులో పేరు ఇచ్చారు. పాత రేషన్ కార్డులో కట్ చేసుకోమని చెప్పారు. పాత రేషన్ కార్డులో పేరు కట్ చేసుకున్నా, అందులో పోయింది పేరు, ఇంట్లో పోయింది, రెండు పోయినాయి.
రెండు పోయింది. కొన్ని నాలుగు మందు పెడితే ఉన్న నాలుక ఊడిపోయింది.
మొన్న ఉన్న నాలుగు వీగింది అన్నట్టు ఇప్పుడు రేషన్ కార్డులో మొన్న రేషన్ షాప్లో రెండు నెలల బియ్యం ఇత్తలేడు ఇత్తలేడు.
ఇతరేడా?
ఈ కొత్త కొత్త రేషన్ కార్డు లేదు, పాత రేషన్ కార్డు లేదు, రెండు రకాలు నష్టపోయాను.
మరి ఇప్పుడు ఎట్లా మరి?
అటు నష్టమే ఇటు నష్టమే. ఇప్పుడు ఆడ రోజు నేను కైకిలు చేసుకుంటాను, పని చేసుకుంటాను, ఒక కంపెనీలో పని కోత రోజు రోజు కైకిలి, ఆ కైకిలు కూడా బంద్ చేసుకొని వచ్చినాయి. అలా అది లేదు ఇది లేదు. ఇప్పటికైనా అధికారులు పట్టించుకొని ఏదో ఒకటి చర్య తీసుకొని తొందరగా జనాలకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. నర్మాల గ్రామం, మండలం గంభీరావుపేట, జిల్లా రాజన్న సిరిసిల్ల.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.